Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం ఆర్నకొండ గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు, ఖర్చులు, రిజిస్టర్లు, అభివృద్ధి పనులు తదితర పత్రాలకు సంబంధించిన రికార్డులను తనిఖీ పరిశీలన చేసిన కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్, అవినీతి నిర్మూలన, పౌర మరియు మానవ హక్కుల జాతీయ సంస్థ ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో కొందరు ప్రభుత్వ అధికారులలో మరియు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులలో పేరుకుపోయిన అవినీతి, అలసత్వం నిర్మూలన కొరకు ప్రజలు వివిధ రూపాల్లో చెల్లిస్తున్న పన్నులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారో ప్రజలకు తెలిపేందుకు సహా చట్టం 2005 సెక్షన్ 2J1 అనుసరించి గ్రామ పంచాయతీ యొక్క రికార్డుల పరిశీలన చేయడం జరిగిందని సిసిఆర్ కేంద్ర కమిటీ సభ్యులు భూక్యా చరణ్ కాంత్ తెలిపారు.
Okay sir. ఇది 6:30 అంటే మేము ఇక్కడి నుంచి వెళ్తాం సార్ ఇంటికి వచ్చి వెళ్ళాం సార్. కాదు సార్. ఓకే ఓకే సార్, అది చూసారు సార్ మనం సార్. మూడింటి కాగానే ఒక డేట్ మనకు ఈ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కూడా అయిపోయినాయి సార్. దానికోసం మళ్ళీ ఇంకోటి ఇస్తాను సార్. ఇంకోటి ఇస్తాను సార్, రేపు ఇస్తాను సార్. లేదు, రేపు కాదు, మళ్ళీ నేను చెప్తాను సార్. పర్లేదు సార్, పర్లేదు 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 సార్. సార్ బాగానే. అవును సార్, ఓకే సార్. అవునవును, ఓకే సార్, అట్లనే సార్. అవును, okay sir. Sir sir, okay sir. Okay sir, ఇంకోటి ఇస్తారా? ఎన్ఆర్జిఎస్ సార్
వచ్చినాయి సార్, ఎలా వచ్చింది
వచ్చాయి? ఎన్ఆర్జిఎస్ వచ్చాయి?
వచ్చినాయి.
ఇచ్చారా? రికార్డ్స్ ఇచ్చారా? ఇచ్చారా?
అన్ని మేము అడిగేది. మీరు అడిగిన మన
స్టేట్మెంట్ సార్ కాపీ వచ్చినాయి? స్టేట్మెంట్ సార్ కదా చూడండి సార్. ఇది సార్ ఇంకా వచ్చినాయా?
Back side, back side.
ఓకే. స్టేట్మెంట్ పెడతాను మీకు. 1-11-2015 statement copies.
పైన ఉండదు.
2017
ఏ ఫండ్ అని చెప్పేసి అడగండి.
ఇంకా.
ఫండ్ ఏది?
నుండి ఈరోజు ఈ గ్రామంలో రికార్డు తనిఖీ చేయడం జరిగినది. దానిలో భాగంగా చాలా రిజిస్టరు అసలు ఇక్కడ ఉండాల్సిన రిజిస్టర్స్ లేవు. అండ్ ఆడిట్ డిపార్ట్మెంట్ వారు ఏం చేశారో ఇప్పటివరకు మాకు ఐడియా వస్తలేదు. ఎందుకంటే చాలా వరకు డబల్ డబల్ క్యాష్ బుక్స్ ఉండడము, అవి ఆడిట్ జరగడము,
మిస్క్యాలిక్యులేషన్.
miscalculation and
double
double entries, single entries and single cash book entries ఉండడము, అండ్ దానికి సంబంధించిన ముగింపు విలువలు అండ్ ప్రారంభ విలువలు రాయకుండా ఒకటే పేపర్లో రాసేసి వదిలేయడము, ఇట్లాంటి చాలా అవకతవకలు ఈ గ్రామ పంచాయతీలో జరిగినాయి. దీని గురించి పూర్తి వివరాలు మేము మా ఫైనల్ రిపోర్ట్ అనగా ఇంకో 5-6 డేస్లో ఫైనల్గా ఒక రిపోర్ట్ రెడీ చేస్తాము. దాంట్లో ఫుల్ అమౌంట్, ఇంత అమౌంట్ ఫ్రాడింగ్ జరిగినది అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తాం.
గ్రామ పంచాయతీ సిబ్బంది మీకు సహకరించారా?
గ్రామ పంచాయతీ సిబ్బంది, కారోబార్ వాళ్ళు అందరు సహకరించారు. కానీ ఇప్పటివరకు అయితే కార్యదర్శి గారిని నేను చూడట్లేదు. ప్రొద్దున కనబడ్డారు, దాని తర్వాత వస్తానని చెప్పేసి అన్నారు. సార్ అటే వెళ్ళిపోయారు.
మీరు రికార్డ్స్ తనిఖీలు చేసారు కదా, మీకు అధికారుల నుండి కానీ లేకుంటే ప్రజాప్రతినిధుల నుంచి కానీ మీకు ఏమైనా ఒత్తిడి ఏర్పడిందా?
అవునండి. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఒత్తిడి రాలేదు. ఎందుకంటే మేము త్రూ ఆర్టీఐ ద్వారా చేయడం వల్ల మాకు ఎలాంటి ఒత్తిడి రాదు. అది ఎందుకంటే మాకు high court, supreme court orders ఉన్నాయి. మా మీద ఒత్తిడి చేయొద్దని చెప్పేసి పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు ఒత్తిడి చేయరాదు.
ఫోన్లలో సంప్రదించడం కానీ అట్లాంటివి ఏమైనా?
అలాంటివి ఏం లేవండి.